తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక bramhotsavalu అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆరవ రోజైన మంగళవారం రాత్రి అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయం నుండి వేంచేపుగా తీసుకువచ్చి గరుడ వాహనంపై కొలువు తీర్చారు. శ్రీ పద్మావతి అమ్మవారికి తిరుమల శ్రీవారి పాదాలను అలంకరింపజేశారు. గరుడు నిత్యసూరుల్లో అగ్రేసరుడు. శ్రీవారిని అమ్మవారిని నిత్యం సేవించే గరుడాల్వార్లు దాసుడిగా, చాందినీగా, ఆసనంగా, వాహనంగా ఇంకా పలు విధాలుగా సేవిస్తున్నారు. గరుడ పచ్చను వక్షస్థలంలో అలంకారంగా ధరించే శ్రీవారు పద్మావతి సమేతంగా జీవాంతరాత్మకుడై చిన్మయుడై నిజ సుఖాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. జ్ఞాన వైరాగ్యాల్ని ప్రసాదించే గరుడ వాహన సేవలో అలమేలు మంగమ్మను దర్శించి సేవించిన వారికి మోక్ష సుఖం కరతలామలకం అవుతుందని పురాణాలు ఐతిహ్యం. భక్తులు అడుగడుగున కర్పూర హారతులు అందించి అమ్మవారిని దర్శించుకున్నారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, కేరళ వాయిద్యం, భక్తుల కోలాటాల నడుమ కన్నుల పండుగగా గరుడ వాహన సేవ నయన మనోహరంగా సాగింది. టీటీడీ జీయంగార్లు, శ్రీ వైష్ణవులు గరుడ వాహన సేవ ఎదుట దివ్య ప్రబంధ పారాయణం చేశారు. వైకుంఠనాథుడి పాదాలతో శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనంతో భక్తులు పునీతులయ్యారు.
పద్మాలను చేతిలో ధరించి ఈనాడు నీ పేరుని సార్థకం చేసుకుంటూ ఈ
వచ్చెను, జగదీశ్వరుడు వచ్చెను. ఖగరాజు పైనిక్కి తుని నగరమ్ములో జొచ్చి జగదీశ్వరుడు వచ్చెను. సత్యకు పారిజాతమును కొని తెచ్చెను జగదీశ్వర. సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, తరుణితో మురియుచు కనక చేలము మెరయ సర్వాంగములను భూషణములురయ.
భువని మహిమకును ఎవ్వరెదురయ్యా.
నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువ నీ మహిమకును ఎవ్వరెదు తేరే. నిరతి కంసాదుల నెత్తురు టేరులు పారే, పరులు నీకెదిరిన పగయెల్లా తీరే. ఎక్కడ నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువ నీ మహిమకును ఎవ్వరెదురయ్యా.
ప్రతి విష్ణువాలయాలలో నీవు సాధారణంగా దర్శనమిస్తూ ఉంటావు. శ్రీరంగంలో ఉన్నటువంటి నీ మూర్తి వైభవం వేరు, తిరుమలలో ఉన్న నీ మూర్తి వైభవం గెలిచి అంటూ రుక్మిణీ కళ్యాణం కథ ప్రారంభమవుతున్నది. నీవు సామాన్యుడివి కాదు. బాగా చక్కగా ఆకాశంలో విహరించేటటువంటి రెండు రెక్కలు ఉన్నటువంటి ఆచార్యుడి.
పత్తెము చేయుచు అదిగో కొలువై ఉన్నాడు. ఆ వెన్నెల పూలదండలమరా నీ సదాని మదగా మాసాగా ని స ని సగ మగ సగ మదని గ మదని సగ మగ సగ సని హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ, హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ, దండిమి
శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
మహిమ వెలసి శృంగారమైనట్టి మా శ్రీ వెంకటాధిపుడు.
ఉందో, ఒక ప్రణాళిక ఉన్నదో అది. అదిగో అమ్మవారిని అలా తన వీపు మీద తీసుకుని వెడుతూ ఉన్నటువంటి గరుత్మంతుడికి ఒళ్ళు పులకరించిందండి. ఆ పులకకి ఒక్కసారి చూసారా ఎలా కదులుతున్నాడో. ఆ పులకకి ఆయన కదిలేటప్పటికీ అమ్మవారు కూడా ఒళ్ళు జలదా. ఎందుకంటే దేవతామూర్తుల నుండి అనుగ్రహం ప్రసరించేది కన్నుల ద్వారా, పాదాల ద్వారా మాత్రమే. ఎవ్వరైనా దూరంగా ఉన్నప్పుడు అనుగ్రహించేది కన్నుల ద్వారా, కాస్త దరిదాపుల్లోకి రాగలిగితే పాదాల వరకు మాత్రమే రాగలరు, ఆ పైన ఎవరికి అవకాశం లేదు. అటువంటి పాదాలు అందరికీ అనుగ్రహాన్ని ప్రసాదించి ప్రక్షాత్తు వేదవతి అయినటువంటి పద్మావతీదేవిని తన భుజస్కంధాల మీద మోసుకుని వెళ్ళడం ఎంత సమంజసంగా ఉన్నది.
మనకి వేదంలో గరుత్మంతుడు గురించి చెప్పినటువంటి సూక్తులన్నీ సుపర్ణ సూక్తము అన్న పేరుతో మనకి ఒక్కచోట చేర్చి పెద్దలు అందించినటువంటి.
సంగ్రామం సంగ్రామమితి సంగ్రామం ఏవ నిః వపేద్యః హతమనా స్వయం పాపః ఏతాని వా ఏతస్మాత్ అపక్రాంతాన్యథా అథైషః హతమనా స్వయం పాపః.
కనపడటం లేదు. నీవు స్వామి నీకు రెండు వరాలు ఇస్తే, ఒకటి నాగులు నాకు ఆహారంగా ఉండాలి, రెండు అమృతం త్రాగకపోయినా నేను త్రాగిన వాడి వలె అజరామరంగా ఉండాలి అని అడిగి ఆ వరాలు స్వామి ఇచ్చినప్పుడు తీసుకుని అంతటితో ఆగక భవతేపి వరం దద్యాం వృణోతు భగవానపి, నీవు దేవుడివైనా పర్వాలేదు, ఎంత గొప్పవాడివైనా నీవు నాకు రెండు వరాలు ఇచ్చావు, నేను నీకు రెండు వరాలను ఇస్తాను అని మళ్ళీ స్వామికి స్మరింప చేయటానికే ఆ రంగు కలిగినటువంటి దుస్తులను ధరించి నీ ముందు నాట్యం చేస్తున్నారు. ఈ నీలవర్ణాన్ని చూడగానే నీకు నీ భర్త అయినటువంటి ఆ నీలమేఘ